అమ్మవారి జుత్తు ఎలా ఉంటుంది అంటే ఆయన అన్నారు, నల్ల కలువల తండంలా ఉంటుంది అన్నారు. నల్ల కలువలకు ఉండే లక్షణం ఏమిటో తెలుసా అండి? మీరు ఎప్పుడైనా చూశారో లేదో నల్ల కలువ పువ్వు. నల్ల కలువ వంక మీరు ఇలా చూడగానే కళ్ళకి చల్లగా ఉంటుంది. నల్లని కలువ కంటికి చలువ. అందులో మీరు మళ్ళీ నల్ల కలువని కొంచెం జాగ్రత్తగా రేకులు ఇలా విప్పారనుకోండి, వాటి మొదళ్లలో దుద్దు పక్కన చల్లగా ఉంటుంది, తెల్లగా ఉంటుంది. ఈ తెల్లగా ఉన్న రేకుల దగ్గర మీరు కొంచెం ఇలా వంగి కలువ పువ్వులోకి చూశారనుకోండి, తడి బిందువులు ఉంటాయి. ఇప్పుడు ఇంకొంచెం మీరు వంగారనుకోండి, వంగితే మత్తెక్కించగలిగినటువంటి మంచి పరిమళం వస్తుంటుంది ఆ నల్ల కలువలోంచి. శంకరులు చాలా దూరదృష్టితో ఈ మాట వేశారు. ఒక్క నల్ల కలువ పువ్వు కాదు అన్నారు. ఎలా ఉంటుంది అమ్మవారి జుత్తు? నల్ల కలువల తండంలా ఉంటుందన్నారు. నల్ల కలువల తండం అంటే ఓ పువ్వు ఇలా ఉంటే ఓ పువ్వు ఇలా, ఓ పువ్వు ఇలా ఉంటే ఓ పువ్వు ఇలా, సమానంగా ఉండవు కదండి. ఓ గుత్తి ఇలా ఉంటే ఓ గుత్తి కిందకి, ఓ గుత్తి పైకి, ఓ గుత్తి కిందకి, ఓ గుత్తి బాగా కిందకి, అలా కదా ఉంటాయి. కానీ మీరు ఓ చివరి నుంచి చూస్తున్నారనుకోండి, ఇక్కడి నుంచి ఆ గేటు వరకు మీకు కిందన్న నీళ్లు కనపడటం లేదు, నల్ల కలువలే కనపడుతున్నాయి. అలా కనపడుతుంటే మీరు ఇక్కడి నుంచి చూశారనుకోండి, అబ్బా ఇలా ఒత్తుగా ఇలా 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 ఎంత బాగుందో అంటారు. అమ్మవారి జుత్తు కూడా అంత నల్లగా అలా ఒత్తుగా నొక్కు నొక్కులుగా ఉంది. ఇప్పుడు ఈ నొక్కు నొక్కులుగా ఉన్నటువంటి అమ్మవారి జుత్తు నల్లగా ఉంది, తెల్లగా ఉండదు. ఎందుకని? తెల్లగా ఉంటే కాలమునకు లొంగినట్టు. ఆవిడ కాలమునకు లొంగదు, కాలం ఆవిడికి లొంగుతుంది. ఆవిడ నిత్య యవ్వన మదశాలిని కన్యాకుమారి కాబట్టి ఆవిడ కాలమునకు లొంగదు, ఆవిడ జుత్తు నలుపే. కాబట్టి ధునోతుధ్వాంతన్న స్థులిత దళితేందీవరవనం ఘన. ఆయన అంటున్నారు అమ్మవారి జుత్తు ఘన, ఘనశ్యాముడు అంటాం. ఘనశ్యాముడు అంటే నల్లటి మబ్బులు వచ్చినప్పుడు మీరు ఎప్పుడైనా చూశారో లేదో, మబ్బు మబ్బు పక్క మబ్బు, మబ్బు పక్క మబ్బు, మబ్బు పక్క మబ్బు, అలా ముద్దలు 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 ముద్దల కింద ఓ ఆకాశం నిండా ఏవో ముద్దలు వచ్చేసినట్టుంటాయి. అలా అమ్మవారి జుత్తు ఒత్తుగా ఇలా నొక్కు నొక్కులుగా అలా ఉంటుంది. ఘన స్నిగ్ధ. ఆ మాటలలో ఎంత చిత్రమో చూడండి. ఆ జుత్తు కొంతమంది జుత్తు పట్టుకుంటే తాడు పట్టుకున్నట్టు ఉంటుంది. ఏమిటే నీ జుత్తు ఇలా ఉంది అంటుంటారు ఆ పెద్దవాళ్ళు. అలా ఉండదు, పరమకోమలంగా ఉంటుంది. ఇలా ముట్టుకుంటే మెత్తగా పట్టులా ఉంటుంది ఆ జుత్తు. ఈ వీడి జుత్తు చూడు పట్టుదారంలా ఎలా ఉందో అంటారు. ఉత్తుత్తుని ముట్టుకుంటారు పుట్టుకుని, ఒరే వీడి జుత్తు చూడరా, ఏదో మొక్కజొన్న పీచు ఉంటుంది, మొక్కజొన్న పొత్తు కింద ఉన్నటువంటి ఇది ఆ జుత్తు ఎంత మెత్తగా ఉంటుందో అలా లేదు అంటారు. ఇలా అమ్మవారి జుత్తు ముట్టుకుంటే అంత మెత్తగా ఉంటుంది. ఇప్పుడు మీరు ధ్యానం చేస్తున్నారనుకోండి, అమ్మవారికి కొప్పు మీరు వేస్తే మీరు ముట్టుకోగలుగుతారు.
అది ఆ ప్రక్రియ మీరు ధ్యానం చేసుకోవాల్సింది. కాబట్టి ఘన స్నిగ్ధ శ్లక్షణం. శ్లక్షణం అంటే ముడులు పడిపోయి తిత్తులు తిత్తులుగా ఉండి చిక్కు పడిపోయి ఆ మటకా పెద్ద దుత్తు కదా అని ఇలా చేతి మీద వేసుకుని ఏదో రెయిన్ కోట్ లాగా దువ్వెన్నతో ఇలా ఓ లాగి మళ్ళీ ఆ జుత్తు ఇలా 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 దువ్వెనలోంచి తీసి ఇలా ఉండ చుట్టి వేలుకి ఇలా తిత్తి తీసి ఇలా పక్కన పారేసి గాలికి ఎగురుతుంది ఇంట్లో అని పరమశివుడు అరిస్తే బాల్కనీలోంచి బయట వేయవలసిన అవసరం ఉండదు. ఎందుకని అంటే తిత్తులు లేవు, ఎక్కడా ముడులుండవు, అంత అందంగా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ గమనిస్తూ ఉంటావా నువ్వు అని మీరు అనుమానపడకండి. మీరు ధ్యానం చేస్తే మీకు అలవోకగా అందుతుందంటే పెద్ద విశేషం ఏం కాదది. కాబట్టి ఘన స్నిగ్ధ శ్లక్షణం చికుర నికురంబం తవ శివే. నేను ఈ శ్లోకాన్ని అనుభవించడానికి ఒకప్పుడు ఏం చేసేవాడిని అంటే, మీతో ఉన్న రహస్యం చెప్పకపోవడమే. చిన్నతనంలో నా కూతుర్ని రెండు కాళ్ళ మధ్యలో నించోపెట్టి ఈ శ్లోకం చదువుకుంటూ దాని జుత్తు దువ్వుతూ కొప్పేస్తూ ఉండేవాడిని. దానికి కొప్పు వేసి పువ్వులు పెట్టేవాడిని. లోకంలో పరనారి యొక్క కొప్పు వంక తదేకంగా చూసి జుత్తు చేత వ్యామోహితుడవుతాడు పురుషుడు. పరనారి యొక్క కేశపాశాన్ని చూసి ఎంత పెద్ద జుత్తో ఎంత పెద్ద జడో అన్నాడు అనుకోండి, వాడు పాడైపోతున్నాడని గుర్తు. నీకెందుకు ఆవిడ జడ పొడుగ్గా ఉంటే, నీకెందుకు ఆవిడ కొప్పేసుకుంటే, నీకెందుకు ఆ విషయాలు అసలు? అలాంటివి జ్ఞాపకం ఉండనూకూడదు, మనస్సులోకి వెళ్ళనూకూడదు. ఏవి ఉండాలి మనస్సులో అంటే పరనారిని చూసేటప్పటికి ఆవిడ యందు అమ్మవారిని నువ్వు చూడాలి. వాళ్ళ పాదాలు నీకు గుర్తుంటే చాలు. మహా అయితే వాళ్ళ చేత్తో వాళ్ళు నీకు ఏరిటి పండో పెట్టినప్పుడు ఆ చేతిలో నువ్వు అమ్మవారి చేతిని చూడగలిగితే చాలు, ఇంకేమీ నీకు గుర్తుండక్కర్లేదు, అనవసరం కూడా. మరి అమ్మవారి జుత్తు వంక చూస్తే శివే మంగళప్రదం, అది అమ్మ జుత్తు. కాబట్టి మీకున్న అజ్ఞానం పోతుంది తప్ప కొత్త అజ్ఞానంలోకి పడిపోవడం కానీ కొత్త మోహంలో పడిపోవడం కానీ ఉండదు. కాబట్టి శంకరుల పిలుపులో రహస్యం చూడండి. ఈ జుత్తు చూసి ఉద్ధరింపబడతావు, ఇంకొక జుత్తు ఇంకొక జుత్తునే ఆ దృష్టితో చూస్తే పాడైపోతావు. ఆవిడ జుత్తుకి తిత్తులు లేవు, ఆవిడ జుత్తు పెద్దదిగా ఉంటుంది అంటే నువ్వు పాడైపోయావని గుర్తు. నీకెందుకు అవన్నీ? ఈవిడ జుత్తు గురించి నువ్వు ఎంత బాగా చెప్పగలిగితే నీకంత అజ్ఞానం పోతోందని గుర్తు. ఎంత గమ్మత్తైన మాట అంటున్నారో చూడండి శంకరాచార్యులు వారు. జుత్తు ముడివేసేటప్పుడు, జుత్తు దువ్వేటప్పుడు సాధారణంగా వినపడే మాట ఏమిటంటే, ఏమిటే ఈ జుత్తు ఏంటే, తలస్నానం చేసి ఎన్నాళ్ళయింది, ఎంత మట్టో చూడు, ఈ పేలు చూడు, ఈ తిత్తులు చూడు, ఆ జడ వేసుకోవు కదా ఎప్పుడు, నువ్వు ఎప్పుడు కాలేజీ టైంకి ముందు 10 నిమిషాల ముందు బయలుదేరడం, ఇలా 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 అనుకుని వెళ్ళిపోతూ ఉండడం. మీ అమ్మ నీకు జడ ఇదా అని వీధిలో వాళ్ళందరూ నన్ను అనుకుంటారు, ఒక్కనాడు జడేసుకోవు అని అమ్మ దెబ్బలాడేటట్టు, వీధిలో వాళ్ళు ఎవరైనా జడేస్తే అసహ్యించుకునేటట్టు, అందులో చెమట పట్టిన కంపు వచ్చేట్టు ఉంటాయి తలకాయలు. కానీ అమ్మవారి గురించి అంటున్నారు, నువ్వు ధ్యానంలో అమ్మవారి కొప్పు వంక చూస్తే నీకు సువాసనలు తగులుతాయన్నారు.
జుట్టుకి సువాసన ఉండే అవకాశం ఉండదు. ఎందుకనంటే జుట్టు మలినమును ఆకర్షించుకుంటూ ఉంటుంది కాబట్టి దుర్గంధ భూయిష్టమయ్యే ఉంటుంది. కొంచెం సువాసన రాదు మిగిలిన వాసన ఎలా ఉన్నా. కానీ శంకరులు అంటున్నారు, సహజముపలబ్ధం సుమనసో, అమ్మ నీ జుట్టు గొప్ప సువాసనతో ఉంటుంది. ఎటువంటి సువాసనతో ఉంటుంది అంటే వసంతస్మిన్ మన్యే వలమదన వాటీ విటపినాం, దేవేంద్రుడు పెంచుకున్నటువంటి తోటలో ఉన్న కల్పవృక్షములకు పూసినటువంటి పూలు, అబ్బా ఈ పూలు కొప్పులో పెట్టుకుంటే బాగుండని దేవతా స్త్రీలు కూడా అనుకుంటారు వాటి వాసన బట్టి. అవి అనుకుంటాయిట, అమ్మవారు మమ్మల్ని కొప్పులో పెట్టుకుంటే బాగుండు, ఆ కొప్పుకంత మంచి వాసన ఎలా వచ్చిందో మనం చూద్దాం అనుకుంటాయిట. కల్పవృక్షములకు పూసిన పూలు నీ కొప్పులోకి రావాలని కోరుకుని నీ కొప్పు యొక్క వాసన చూసి ఎంత గొప్ప వాసన అని అనుకోవాలని పరితపింపచేయగలిగినంత సువాసన కలిగిన కొప్పు ఇది ఎలాగా ఉంటుంది అన్నారు. నువ్వు ధ్యానం చేస్తే నీకు తెలుస్తుంది అన్నారు. అన్నం తింటే ఆకలి ఎలా పోతుంది అని అడిగాడు ఒక ఆయన. తిని చూడు తెలుస్తుంది అన్నాడు. అంతే దానికి పరిష్కారం. దానికి ఉపన్యాసం ఎందుకండి, దానికి పెద్ద ఉపన్యాసం ఎందుకు? అన్నం తింటే ఆకలి ఎలా పోతుందండి అన్నాడు. ఎలా పోతుందో నువ్వు చెప్పాలేంటి, మీరు తినండి మాస్టారు అన్నారు. అయిపోయి అమ్మవారి నల్లటి జుత్తు చూస్తే నల్లటి అజ్ఞానం ఎలా పోతుందండి అన్నారు. ధ్యానం చేసి చూడండి అన్నారు. అంటే దానికి పరిష్కారం. మీరు ధ్యానం చేయండి, మీకు పోతుందో లేదో తెలుస్తుంది. అజ్ఞానం పోతుంది అంతే. వెంటనే మీకున్న దుర్గుణాలన్నీ ఎండుటాకులు రాలిపోయినట్టు రాలిపోతాయి. అమ్మవారి అనుగ్రహం కలిగి తీరుతుంది. సరికదా కేశభారాన్ని చూడగానే క్లేశభారం పోతుంది, ఐదోతనం నిలబడుతుంది. అమ్మవారి కొప్పులో ఉన్న పువ్వుల వంక చూసేటప్పటికి ఆ స్థితి వస్తుంది. ధ్యానమునందు ఆ సువాసన ముక్కు నాసాపుటములకు తగలగానే అంతే, వాడి కొన్ని కోట్ల జన్మల అజ్ఞానం విచ్చిపోతుంది. అందుకే శంకరులు ప్రారంభం చేస్తూ ఆ మాట అన్నారు.